బీఆర్ఎస్‌లో కవిత కుంపటి వెనుక రాజకీయం రగులుతోంది. కవిత తిరుగుబాటు వెనుక రేవంత్ ఉన్నారనేది బీఆర్ఎస్ వాదన. అయితే హరీష్, సంతోష్ వెనుక రేవంత్ ఉన్నారంటూ కవిత రివర్స్ అటాక్కు దిగింది. ఇద్దరూ కలిసి డ్రామాలాడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక చెత్తగాళ్ల వెనక తానెందుకు ఉంటానంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ నాలుగు స్తంభాల రాజకీయం రసవత్తరంగా మారింది. పార్టీ నుంచి కవిత బయటకొచ్చింది. మనసులో విషయం బయటపెట్టింది. ఎవరో ఒక మనిషి వెనుక ఉండటం వల్లే ఇదంతా అని బీఆర్ఎస్ అంటోంది. కానీ కవిత చెబుతోంది ఇంకాస్త డిఫరెంట్. హరీష్ రావు, సంతోష్ వెనుక రేవంత్ ఉన్నారంటున్నారు ఆమె. గతంలో పార్టీ వీడిన నేతలందరూ వీళ్ళిద్దరి వల్లనే అంటూ తేల్చేశారు కూడా. ఈ రెండు వెర్షన్స్కి రేవంత్ ఘాటు కౌంటరే ఇచ్చారు. ఉంటే గింటే నాయకుడుగా ప్రజల ముందు ఉంటాను గాని ఎవరెవరి వెనుకో తానెందుకు ఉంటానన్నారు.
ఆయన వెనకాల ఈయన ఉన్నాడని, ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. అంత చెత్తగాళ్ళ వెనకాల నేనెందుకు ఉంటానయా? నేను నాయకుడిని ఉంటే ముందుంటా, మా వాళ్ళకి తోడుకుంటా.
పార్టీ సస్పెన్షన్ తర్వాత గులాబీ బాస్కి సన్నిహితంగా ఉండే ఆ ఇద్దరిపైనే మాటల తూటాలు ఎక్కుబెట్టారు కవిత. హరీష్ రావు, సంతోష్ రావుపై తీవ్ర విమర్శలు చేశారు. నమ్మిన అధినేతను వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారని, కల్వకుంట్ల కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్ర పన్నారని ఆరోపించారు కవిత. కలికాలంలో పెద్దాయన వారిని నమ్ముతున్న మేకవన్నె పులుల నిజస్వరూపం త్వరలోనే బయటపడుతుందన్నారు.
వీళ్ళు మేకవన్నే పులులు నాన్న, వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే, బయట వాళ్ళ నిజస్వరూపం వేరేలాగా ఉంటుంది. యాజ్ అ డాటర్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి. నాకేమొద్దు, నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం, కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లుంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకోండి.
పార్టీలో నుంచి తనను తీసేయడం కాదు, తానే పార్టీకి రాజీనామా చేస్తున్నానన్నారు కవిత. అంతేకాదు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తూ స్పీకర్ ఫార్మేట్లో లేఖను పంపుతున్నానని చెప్పారు. ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకే కవిత ఎపిసోడ్ని తెరపైకి తెచ్చారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాళేశ్వరం అంశాన్ని డైవర్ట్ చేయడానికే డ్రామా చేస్తున్నారన్నారు. కాళేశ్వరంపై సీబీఐ విచారణకు కేంద్రం సానుకూలంగా ఉందన్నారు. కేసీఆర్ బిడ్డ కవితనే అవినీతి జరిగిందని చెప్పారని గుర్తు చేశారు. రెండేళ్లుగా ఈ కేసు సీబీఐకి ఎందుకివ్వలేదో రేవంత్ చెప్పాలన్నారు.
ఇలా కాళేశ్వరం ఇష్యూను డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ అని చెప్పి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కుమ్మక్కై ఇవాళ ఒక స్ట్రాటజీ, ఒక ప్లాన్ ప్రకారం ఆ ఇష్యూని డైవర్ట్ చేసి కవిత గారి ఇష్యూను ముందు తీసుకొచ్చి ఇలా కుటుంబం లోపల జరిగేటువంటి ఒక పార్టీ అంతర్గత విషయాన్ని ఒక సమస్యగా ఇలా చర్చ జరిగేటువంటి అవకాశం ఇవాళ కొంతమంది ఇస్తున్నారు. ఇవాళ.